మారుతున్న ప్రపంచీకరణ నేపథ్యంలో ప్రజలకు టాప్ బ్రాండ్లపై మంచి గుర్తింపు ఉందన్నారు మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల. karimnagar జ్యోతిబా పూలే మైదానంలో నమస్తే తెలంగాణ, తెలంగాణ టుడే ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆటో ఎక్స్పో ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన గంగుల మేయర్ సునీల్ రావుతో కలిసి ప్రారంభించారు. అనంతరం ఇక వాహనాల స్టాళ్లను పరిశీలించి వాహనాల గురించి అడిగి తెలుసుకున్నారు. మార్కెట్లోకి కొత్తగా వచ్చిన కియా ఈవీ సిక్స్ వాహనాన్ని పరిశీలించారు. ఫాంటమ్ ఆధ్వర్యంలో మార్కెట్లోకి వచ్చిన ఎలక్ట్రిక్ వాహనాన్ని టెస్ట్ డ్రైవ్ చేసి ఆనందం వ్యక్తం చేశారు. మారుతున్న టేస్ట్లకు అనుగుణంగా ప్రజలు టాప్ బ్రాండ్ల వైపు చూస్తున్నారన్నారు గంగుల. టాప్ బ్రాండ్ వాహనాలను karimnagar వాసులకు అందుబాటులో ఉంచేందుకు యత్నించిన నమస్తే తెలంగాణ సిబ్బందిని అభినందించారు. హైదరాబాద్ లాంటి మహానగరాల్లో లభ్యమయ్యే బెంజ్, వోల్వో లాంటి వాహనాలు ప్రదర్శన కోసం karimnagar రావడం శుభ పరిణామమన్నారు. నేటి రోజుల్లో ప్రతి ఇంటికి వాహనం తప్పనిసరని, ప్రతి కుటుంబం కారు ఉండాలని కోరుకుంటుందన్నారు. అలాంటి వర్గాలకు అవసరమైన వాహనాలు ఈ షోలో అందుబాటులో ఉన్నాయన్నారు. అనంతరం మీ సేవా కార్యాలయంలో భీమ్ యాత్ర కరపత్రాన్ని ఆవిష్కరించారు.
ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడము ఎంత కర్తవ్యంగా భావించిందో నమస్తే తెలంగాణ. ప్రజా సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించడమే ఆ ప్రజలకు అందుబాటులో ఉన్న ఒక నమస్తే తెలంగాణ. ప్రజా సమస్యలే కాదు, ప్రజా అవసరాలు కూడా తీర్చేటందుకు నమస్తే తెలంగాణ ముందుంటుందని చెప్పేసి గతంలో లీగల్ చిక్కులతోటి భూమి యొక్క హక్కులు పొందలేక భూ సమస్యలతో బాధపడే వారికి ఒక మార్గదర్శనం చూపించే విధంగా అన్నీ ఒకే వేదిక తీసుకొచ్చి రియల్ ఎస్టేట్ ఎక్స్పోను ఆ రోజు ప్రారంభించి ప్రజలకు లీగాలిటీ, ఏ భూమి కొంటే బాగుంటుంది, ఎలా కొంటే బాగుంటుంది అని ప్రజలకు చెప్పిన ఆ పేపర్ నమస్తే తెలంగాణ ఈరోజు మరీ ప్రజల అవసరాలు, ఏ కారు కొనాలి, ఏ కారు కొంటే ఏం సేఫ్టీ ఉంటుంది, లోన్లు కానీ ప్రాసెస్ కానీ ఇవన్నింటినీ కూడా నాలుగు దగ్గరకు పోయే వాళ్ళు ఒకటే చోట పెట్టాలనే ఒక ఆలోచన, గొప్ప ఆలోచన నమస్తే తెలంగాణ వచ్చినందుకు ఆ యాజమాన్యానికి మేము మనస్ఫూర్తిగా వారికి అభినందన తీసుకున్నాను.
మరి ఆటో ఎగ్జిబిషన్ ప్రారంభించడం జరిగింది కాబట్టి ఆ విధ అదైతే ప్రాపర్టీ షో సక్సెస్ అయిందో అదేవిధంగా ఇది కూడా ఈ షో కూడా సక్సెస్ కావాలని చెప్పేసి అని ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని మరి రకరకాల షోరూంలకు వెళ్ళి మీ సమయాన్ని మీ యొక్క టైం చాలా వృధా చేసుకోకుండా అన్నీ ఒకటే చోట ఉన్నాయి కాబట్టి మీకు నచ్చిన విధంగా మరి ఇక్కడికి వచ్చి సెలెక్ట్ చేసుకొని మరి మంచిగా నమస్తే తెలంగాణ యాజమాన్యం కల్పించిన అవకాశాన్ని వాడుకోవాలని చెప్పి కోరుకుంటూ.
వెహికల్ అనేది, కార్ అనేది ఒక లగ్జరీకి ఓ సింబాలిక్గా ఉంటే, టూ వీలర్ అనేది ఒక కంఫర్టబుల్ కంఫర్టబుల్ గురించి ఉండే ఒక సాధనంగా ఉండేది. ఇప్పుడు అవి ఎంత మాత్రం కాదు, మన జీవన విధానంలో అవి ఒక భాగం అయిపోయాయి. వాటి నుంచి మనం సపరేట్ చేసుకోలేని పరిస్థితిలోకి వచ్చాం.
కొందరు వెహికల్ కొనాలనుకున్నప్పుడు కొందరు స్టైల్ చూస్తారు, కొందరు దాని లుక్ చూస్తారు, కొందరు మైలేజ్ చూస్తారు, కొందరు సేఫ్టీ అండ్ కంఫర్ట్స్ చూస్తారు. సో ఇలా నాలుగు రకాల బ్రాండ్స్ని నాలుగు షోరూమ్స్లో వెతికి వాటి ద్వారా కొంత టైం స్పెండ్ చేసి.
karimnagar లో ప్రాపర్టీ షో ఒకటి నమస్తే తెలంగాణ, తెలంగాణ టుడే ఆధ్వర్యంలో కండక్ట్ చేసినాం. అది చాలా బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. ఈ నేపథ్యంలో ఆటో షో కూడా ఇక్కడ పెట్టాలని చెప్పి మా జిఎం గారు చెప్పిన మేరకు వారి సహకారంతో karimnagar లో ఈరోజు రేపు రెండు రోజుల పాటు ఆటో షో కార్యక్రమాన్ని ఇప్పుడే కొద్దిసేపటి క్రితం మనం ప్రారంభించుకున్నాం. ఇది ఒక శుభ పరిణామం.